రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి వీరాంజనేయ dairyfarm వాళ్ళు పంపించారండి, రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి, ఆంధ్రప్రదేశ్. చూసుకోవచ్చు, వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది సేల్కుంటాయని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. మీకు ఒకవేళ తెలియకపోతే కొత్తగా dairyfarm మొదలుపెట్టే వాళ్ళైతే తెలిసిన ఫార్మర్ని అయితే పక్కన తీసుకుని వెళ్ళండి. మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకుని వెళ్ళండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా కూడా 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోవాలి. అట్లాగే ఒక వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటే అవి కూడా చెక్ చేసుకోండి. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని ఒకసారి అయితే లెటర్ కూడా ఇస్తామని చెప్పారు వాళ్ళు. పంచాయతీ తరఫున ఒక లెటర్ కూడా ఇస్తారంటే అది కూడా తీసుకోండి. రేట్ల విషయానికి వస్తే 90,000 నుంచి అయితే 1,30,000 1,40,000 వరకు ఉన్నాయని చెప్పారండి. ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అనేది ఎక్కువనే ఉంటాయి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకో తెలిసిన రైతుని తీసుకుని వెళ్తే ఒక గేదెకి ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా, అది ఎన్నో ఈత అయి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా రైతుకు తెలుస్తాయి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి కొనుగోలు చేయమని చెప్పేది అందుకోసమనే. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకి వీరాంజనేయ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళైతే చిన్న వెహికల్స్ కానీ, లేకపోతే 2 తీసుకుంటే చిన్న వెహికల్స్, 3 తీసుకుంటే 4, 5 తీసుకుంటే కూడా కొంచెం వెహికల్స్ అనేది వాళ్ళ దగ్గర ఉంటాయంటండి. ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కూడా వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయని చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడ మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ మీ డైరీ ఫామ్కు చేరవేయడానికి అయితే 10 గేదెలు తీసుకుంటే ఒక వర్కర్ని కూడా పంపిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. చూసుకోవచ్చు, ఎన్ని గేదెలు తీసుకుంటే అన్ని గేదెలకు సరిపడా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అయితే వాళ్ళు అరేంజ్ చేస్తామని చెప్పారు. టైటిల్లో నెంబర్ ఉంటుందండి, మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటని ఒకసారి అయితే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాత వాళ్ళు రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అక్కడ ఉండడానికైతే రూమ్స్ కూడా ఉన్నాయంటండి. మీరు పాలు చెక్ చేసుకుంటారు కదా, 2 పూటలు కాదు 3 పూటలు చెక్ చేసుకుంటారు కదా, ఆ టైంలో అయితే అక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా వీరాంజనేయ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. చూసుకోండి, అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని జాగ్రత్తగా వెళ్ళి కొనుక్కోండి. 4 రూముల దారాలు చూసుకోండి, పాలు వస్తున్నాయా లేదని. పాలు ఇచ్చే గేదెలు అక్కడ దూడలు కూడా చెక్ చేసుకోండి ఒకసారి. అక్కడ దూడలు కూడా ఉంటాయండి. డెలివరీ అయిన గేదెలకైతే కంపల్సరీగా కూడా అక్కడ దూడలు ఉంటాయి. దూడలను కూడా చూసుకోండి ఒకసారి. అక్కడ ఏ గేదెకి ఏ దూడ చూసుకోండి. అక్కడ దూడలు కూడా పాలు పట్టించిన తర్వాత మీరైతే ఆ లోడ్ ఎక్కించుకొని కూడా మీ ఫామ్కి అయితే చేరుస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ కూడా మాట్లాడుకోండి. అక్కడైతే అది కూడా ఫిక్స్ ఏమి ఉండవండి. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఇంకా గేదెలు కావాలంటే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి నేరుగా అయితే వాళ్ళు అయితే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.